Hi friends, Vinayaka Chavithi వస్తుంది కదా, మీ ఇంట్లో చిన్ని గణపయ్యకి పందిరి వేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. ముందు వచ్చేసి వెనకాల మాల అయితే వేస్తున్నానండి. ఈ మాలలు అయితే నేను ఎంసీల్డ్ పెట్టి సీల్ పెట్టేసి ఈ మాల అయితే ఇలా తగిలిచ్చాను. మనకు సీల్ కొట్టుకోవడానికి వీలు లేకుండా ఉన్నప్పుడు ఇలా ఎంసీల్డ్ పెట్టేసుకొని సీల్ అయితే పెట్టేసుకోవచ్చు. డబ్బాలు అయితే 4 డబ్బాలు తీసుకొని అందులో ఇసుక పోసి కర్రలు అయితే పొడుగ్గా పెట్టేసి దానిపై పైన అయితే పందిరి పెట్టేసాండి. ఇవైతే మనకు బజార్లో దొరుకుతాయి. ఇంకైతే ఇలా సెట్ చేసేసాము. పందిరి పైన కప్పు కోసం అని చెప్పేసి మా ఆయన అయితే దర్భ కోసుకొచ్చాడు, ఎతికి మరీ కోసుకొని వచ్చాడు. ఇంకా దర్భ పైన పెట్టేసిన తర్వాత ముందు వినాయకుడిని అయితే ప్రతిష్ఠించేస్తున్నాము. ఎందుకంటే డెకరేషన్ చేసుకోవడానికి ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ముందు పీట పెట్టేసి పిండి ముగ్గు వేసి పసుపు కుంకుమ అలాగే పూలు వేసిన తర్వాత మా ఆయన అయితే మట్టి వినాయకుడిని తెచ్చాడు. మట్టి వినాయకుడిని అయితే ప్రతిష్ఠించిన తర్వాత వినాయకుడికి బొట్టు పెట్టేసి పంచి టౌలు కూడా కట్టామండి. వైట్ క్లాత్ తెచ్చి పసుపు నీళ్ళలో ముంచి పంచి టౌలు అయితే కట్టాము. వినాయకుడికి ఇష్టమైన జిల్లేడు మాల కూడా వేసానండి. ఇంకా ఇటు సైడ్ అయితే కర్రలు ఇలా కనిపిస్తున్నాయని చెప్పేసి కదంబ అయితే ఇలా చుట్టేస్తున్నానండి. డెకరేషన్ బాగా ఉంటుందని చెప్పేసి అన్ని 4 కర్రలకైతే కదంబ అయితే చుట్టేసాము. మనకు పందిరి అయితే చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఇంట్లోనే చిన్ని గణపయ్యకి పందిరి అయితే ఇలా వేసుకోవచ్చు. ఇంకైతే తోరణాలు అయితే మామిడాకుల తోరణాలు అయితే కట్టాను. ఇలా ఫ్లవర్స్ కూడా పెట్టి తోరణం అయితే ఇలా కడుతున్నాము. ఇలా తోరణం కట్టిన తర్వాత ఇటు సైడ్ అటు సైడ్ ప్లెయిన్గా కనిపిస్తుందని చెప్పేసి ఫ్రూట్స్ తెచ్చాం కదా, అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఇలా తొడాలకి దారం కట్టేసి ఇలా అయితే వేలాడదీసేస్తానండి. సైజుల వారీగా అయితే ఇలా సెట్ చేసాము. చాలా బాగుంది కదా చూడడానికి. ఇంకా పైన అయితే ప్లెయిన్గా ఉందని చెప్పేసి ఫ్లవర్తో అయితే ఇలా డెకరేషన్ చేస్తున్నాను.
సైడు ఇటు సైడు అరటి పిలకలు అలాగే మామిడాకులు కూడా పెట్టామండి. ఇంకా ఏందో తక్కువగా అనిపించింది, ఇంకొంచెం కలర్ఫుల్ చేస్తామని చెప్పేసి లైటింగ్స్ అయితే ఇలా సెట్ చేసాము. ఎలా ఉందండి మా చిన్ని గణపయ్య చిన్ని పందిరి? మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.